Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం చొల్లంగిపేట శ్రీ వివేకానంద పబ్లిక్ స్కూల్లో వివేకానంద జయంతి, సంక్రాంతి పండుగ సందర్భంగా విద్యార్థినులకు రంగవల్లులు, సాంస్కృతిక కార్యక్రమాల్లో వివిధ రకాల పోటీలను పాఠశాల ప్రిన్సిపల్ ఎంబి శంకర్ నిర్వహించారు. సోమవారం జరిగిన కార్యక్రమాలను కరస్పాండెంట్ కందిళ్ల గంగబాబు, సర్పంచ్ గంగాభవానులు ప్రారంభించారు. ముందుగా పాఠశాలలో ఏర్పాటు చేసిన వివేకానందుని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన జీవిత చరిత్రను విద్యార్థులకు అవగాహన కల్పించారు. పాఠశాల ఆవరణలో భోగిమంటను వెలిగించి హరిదాసు కీర్తనలు, సాంప్రదాయ వస్త్రధారణలో విద్యార్థులు నృత్య ప్రదర్శన, సంక్రాంతి కోడిపందాలు ఆడించి విద్యార్థులతో పాటుగా ఉపాధ్యాయులు, సిబ్బంది, తల్లిదండ్రులు పాల్గొని పండుగ ఆనందాన్ని పంచుకుంటారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం చొల్లంగిపేట శ్రీ వివేకానంద పబ్లిక్ స్కూల్లో వివేకానంద జయంతి, సంక్రాంతి పండుగ సందర్భంగా విద్యార్థినులకు రంగవల్లులు, సాంస్కృతిక కార్యక్రమాల్లో వివిధ రకాల పోటీలను పాఠశాల ప్రిన్సిపల్ ఎంబి శంకర్ నిర్వహించారు. సోమవారం జరిగిన కార్యక్రమాలను కరస్పాండెంట్ కందిళ్ల గంగబాబు, సర్పంచ్ గంగాభవానులు ప్రారంభించారు. ముందుగా పాఠశాలలో ఏర్పాటు చేసిన వివేకానందుని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన జీవిత చరిత్రను విద్యార్థులకు అవగాహన కల్పించారు. పాఠశాల ఆవరణలో భోగిమంటను వెలిగించి హరిదాసు కీర్తనలు, సాంప్రదాయ వస్త్రధారణలో విద్యార్థులు నృత్య ప్రదర్శన, సంక్రాంతి కోడిపందాలు ఆడించి విద్యార్థులతో పాటుగా ఉపాధ్యాయులు, సిబ్బంది, తల్లిదండ్రులు పాల్గొని పండుగ ఆనందాన్ని పంచుకుంటారు.
లేనట్లు చెబుతాను, సోది చెబుతానమ్మ సోది, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షమ్మ పలుకు, సోది చెబుతానమ్మ సోది, శ్రీశైలం మల్లన్న, బెజవాడ దుర్గమ్మ.
పెళ్ళి ఎప్పుడు అవుతుంది చెప్పు.
మీనాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, సోది, శ్రీశైలం మల్లన్న, బెజవాడ దుర్గమ్మ సాక్షిగా నేను చెప్పింది జరిగాక. ఎక్కువగా ఉంది, కానీ భవిష్యత్తులో నీవు పట్టిందల్లా బంగారం అవుతాది దొర. బట్టలు పెట్టాలి దొర.
మేడ మీద ఎగురుతున్న రంగు రంగుల పతంగి, జాడలని వెతికి వెతికి అంటుకుంది అనికి. ఊరు విడిచి వెళ్ళినోళ్ళ ఒక్కసారి రమ్మంది.
తెలిసి చెరువు ఆ చెరువు ఉండింది, చెరువు నిండా పారి.
వచ్చాను లేకపోతే వెనక ఉండిపోయారు. ఇలా చూడండి సార్, స్మైల్ అవుతాను. మేడం గారు ఇలా చూడండి.
ఓకే. ఒకటి వేయండి.
శ్రీ వివేకానంద స్కూల్ ఆవరణలో జరుగుతున్న సంక్రాంతి సంబరాల సందర్భంగా ఏర్పాటు చేసిన డ్యాన్స్ ప్రోగ్రామ్స్, అలాగే భోగిమంట, ముగ్గుల పోటీలు, అనేక కార్యక్రమాలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి విద్యార్థులకు, టీచర్స్కు, పేరెంట్స్కి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన
ముందుగా అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన చొల్లంగిపేట శ్రీ వివేకానంద హై స్కూల్ నందు శ్రీ వివేకానంద జయంతి మరియు సంక్రాంతి సంబరాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అధ్యక్షులుగా మా స్కూల్ చైర్మన్ అయినటువంటి శ్రీ కందిళ్ళ గంగబాబు గారు మరియు చొల్లంగిపేట సర్పంచ్ శ్రీ కందిళ్ళ గంగా భవానీ గారు మరియు మా స్కూల్ ప్రిన్సిపాల్ అయినటువంటి శ్రీ ఎంబి శంకర్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఏటా జరుపుకున్నట్టే ఈ సంవత్సరం కూడా చాలా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ప్రజెంట్ వెస్ట్రన్ కల్చర్ యొక్క ఎఫెక్ట్ ఎక్కువ పడుతుంది. పిల్లలందరూ కూడా సెల్లలకి అడిక్ట్ అయిపోతున్నారు. ఎవరికి కూడా మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల అవగాహన తగ్గుతుంది. దీనికి భిన్నంగా మనం పిల్లల్ని, ఎందుకంటే నేటి పిల్లలే రేపటి పౌరులు కనుక మనం పిల్లలలో మన తెలుగు సంస్కృతి యొక్క సాంప్రదాయాల యొక్క అవగాహన వాళ్ళలో మనం రేకెత్తిస్తే భావితరాలకి వాళ్ళే ఈ సంస్కృతి సంప్రదాయాలను ముందుకు తీసుకెళ్ళాలి కనుక ప్రతి ఏటా కూడా మా చైర్మన్ గారు మరియు మా ప్రిన్సిపల్ గారు మరియు మా గ్రామ పెద్దలు మరియు మా తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయ బృందం మరియు పిల్లలందరూ కలిసి మేమందరం కూడా ఎప్పటికైనా మనం తెలుగు సంస్కృతిని నిలబెట్టాలని, ఈ తెలుగు సాంప్రదాయాల్ని ప్రజలందరికీ అలాగే భావితరాలకి.
నుంచి కూడా మేము చొల్లంగిపేట వివేకానంద హై స్కూల్లో జనవరి 12వ తారీఖున మరి యూత్ డే అంటే వివేకానంద పుట్టినరోజు సందర్భంగా మరి వివేకానందకి సెలబ్రేట్ చేసి, అలాగే మరి వచ్చేది రైతుల పండుగ. రైతుల పండుగ అంటే సంక్రాంతి, ఎల్లుండ భోగి, సంక్రాంతి. ఆ సందర్భం కూడా మా పిల్లలకు వాటి యొక్క ప్రాముఖ్యత చెప్పడం జరుగుతుంది గత 15 సంవత్సరాల నుంచి కూడా. ముందుగా మరి తాళ్ళరేవు మండలంలో ఉన్న ప్రజలందరికీ, అలాగే మరి ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన చైర్మన్ సార్ మరి కందిళ్ళ గంగబాబు గారికి, అలాగే సర్పంచ్ గంగాభవాని గారికి అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మరి ఈ 3 రోజులు కూడా కోడి పందాలు కూడా మరి బాగా సెలబ్రేట్ చేస్తారు మన ఏరియాలో. కానీ ప్రతి సంస్కృత సాంప్రదాయాల గురించి గత 15 సంవత్సరాల నుంచి కూడా మా పిల్లలకి నేర్పడం జరుగుతుంది. ఆ విధంగానే ఈ సంవత్సరం కూడా మరి ముగ్గుల పోటీలు, అలాగే.